బెస్ట్ కన్నా బెస్ట్.
అమ్మయ్యా, నా పెళ్ళం చూడకుండా యువతల పడ్డా. నా పెళ్ళం లేకపోతే నాకెంత సంతోషంగా ఉన్నది. ఇప్పుడు ఊరంతా తిరగచ్చు, నన్ను ఎవ్వలేమనరు. దానికైతే కనబడదు. నా పెళ్ళం నా ఎంబడి ఉంటే ఊక వదిలిస్తుంది. అగో వచ్చింది ఇక నా పెళ్ళం.
వచ్చిందిరే నా పెళ్ళమని అనుకుంటాను కదా, నాకు మా ఏరికే.
వస్తాయి, నిన్ను లోపలనుకున్నాయి నీకెట్లా తెలుస్తుంది?
ఏమో అట్లా తెలిసిపోతుంది నాకు.
నువ్వు ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే టైపు కాదే, నీ గురించి నాకు తెలియదా?
మరి
నువ్వు ఆవలిస్తే కడుపులున్న పేగులు, లీవరు, గుండెకాయ, ఉలవకాయ అన్ని లెక్క పెట్టే టైపే కానీ నువ్వు బాత్రూమ్ పోయినావు కానీ గింత జల్లు ఎట్లా వచ్చినావు?
అదేనా ఫైవ్ స్టార్ హోటలా? అలానే ఉండడానికి అలానే ఉండడానికి.
నిజమేనయ్యా పుల్లారావు.
సరే కానీ ఎటు పోతాను?
బయటకు పోతానే.
మరి సాసాటికేమో దాచుకొని పోతాను దొంగ లెక్క.
నువ్వు ఏడొస్తావు అని భయం అయింది.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
ఇప్పుడు రాననుకుంటానావా మరి? అత్త
నేను ఏడికి పోతా అనుకుంటానావు?
షాప్కి కదా, నేను కూడా వత్తా. అయినా నువ్వు పొద్దుగల బయటికి పోతే పొద్దుకి దాకా ఇంటికే రావు. నేను ఒక్కదాన్ని ఏం చేయాలి ఇంట్లో? నేను కూడా వత్తపా.
షాపు కంటే కద్దరు కొనుక్కున్నదందుకో చెద్దరు కొనుక్కున్నదందుకో అనుకుంటున్నావానే? కడ్రాయర్ కొనుక్కున్నదందుకు పోతానా? కడ్రాయర్ కొనుక్కున్నదందుకు పోతానా? అత్తవా?
అత్త ఏమైతుంది?
ఓ నీ అచ్చుట్ల మన్నువాడా, నువ్వేందే నా ఎంబడి పడ్డావు?
నేనేమైనా పక్కింటోనే తగులుకున్నానా? నిన్నే కదా.
పెళ్లికి ముందు మీ వాళ్ళు మొగన్ని విడిచిపెట్టి ఒక్క నిమిషం ఉండదంటే ప్రేమ అనుకున్నానే, ప్రేమ అనుకున్నానే.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఇది కూడా ప్రేమనే కదా.
ఓసే దీన్ని ప్రేమ రే. మొగుడు బాత్రూమ్ పోతే ఎంబడచ్చుడు, బజారు పోతే ఎంబడచ్చుడు, దుకాణంలో పోతే ఎంబడచ్చుడు అంటే మొగని మీద డౌట్ అనుమానం అంటారే.
డౌట్ ఆన్ మనమా? క్లారిటీగా చెప్పు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఏందే నువ్వు ప్రశ్న మీద ప్రశ్నలు ఎత్తాను? దేవుడా, పెళ్ళని నీవంటే క్వశ్చన్ బ్యాంకును ఇచ్చినవేందయ్యా?
పా, మనం పోయి కడ్రాయలు తెచ్చుకుందాం, మనం పోయి కడ్రాయలు తెచ్చుకుందాం.
ఎవరు నువ్వు, ఎలా ఉన్నావంటే?
ఓసే నువ్వు ప్రతిసారి కడ్రాయర్ కడ్రాయర్ అని ఒత్తి పలకకే, నాకు పొత్తి కడుపులా లోపు కత్తాంది.
అయ్యో రామా, మీరు కడ్రాయర్ అంటే ఏం కాదు కానీ నేను కడ్రాయర్ అంటే మీకు దేవుకి వస్తానా?
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
ఇప్పుడు నీకేం కావాలి?
నువ్వు ఏడికి పోతానో నేను కూడా ఆడికి వస్తా అంటానా?
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నీ అవ్వ, నేను ఎటు పోనే, ఈ చెట్టు కిందనే కూర్చుంటా పాటు.
నేను కూడా నీ దగ్గరనే కూర్చుంటా.
దా కూర్చుంటుందా, కూర్చో కూర్చో.
కట్లెందుకు గుంజుతాను? కింద పడితే దెబ్బ తాకదా?
దేనికి తాకుతుందే? భూమికి తాకుతుందా, నీకు తాకుతుందా? నీకేమైందే దిబ్బ రొట్టె లెక్క గట్టిగున్నావు?
నన్ను దిబ్బరొట్ట అంటున్నావా?
దిబ్బ రొట్టె నువ్వు దిబ్బ రొట్టె అనపోతే బాలీవుడ్ హీరోయిన్ అన్నా నిన్ను.
వేసేసాడు.
ఆగో, మళ్ళీ నన్ను దిబ్బరొట్ట అంటాను.
అంటేనే బరాబర్ అంట. రొట్టె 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 దిబ్బ రొట్టె నారవలి దిబ్బ రొట్టె యో యో హో యో యో హో రొట్టె దిబ్బ రొట్టె.
ఆగో, నువ్వు పాటలు కూడా మస్తు పాడుతున్నావు. మళ్ళా వాడు, మళ్ళా వాడు.
హే కమ్ దిబ్బ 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 రో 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 రొట్టె మొత్తం కలిపి కొడితే దిబ్బ రొట్టె హో ఊ ఊ
అండ్ ఎవరికైనా చూపించండి రా.
అబ్బా సూపర్ ఉన్నది.
సర్తే పండు రాలే చక్కని లేవాడు.
అయిందా? బాగైందా?
నువ్వు ఐశ్వర్యరాయివి, నీకోసం నేను పాటలు పాడాను నానే.
ఐశ్వర్యరాయ్ అంటే గుర్తొచ్చిందే, చిన్నప్పుడు మా ఊర్లో నన్ను అందరూ ఐశ్వర్యరాయ్ ఐశ్వర్యరాయ్ అనేటోళ్ళు. నీకు ఎరికేనా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఉర్రకే ఆ మేడం ఇంటేమనుకుంటది?
ఇంటే ఈయనని ఏమనుకుంటది?
గా ఐశ్వర్యరాయికి నీకు పొంతన్నానే.
అవును, ఆమెకు నాకు తేడా ఉంది, ఇద్దరం ఒకటేనాయే.
వచ్చిందండి వయ్యారి.
ఆవు ఇద్దరు ఒకటేనే, ఆమె ఐశ్వర్యరాయ్, నువ్వు బండరాయివే.
అవును బావా, నాకు తెలియక అడుగుతానా, ఐశ్వర్యకును ఆమె మొగునికి విడాకులైనట్ట కదా, నిజమేనా?
వాళ్ళు నీకు వచ్చి చెప్పిరానే, గాళ్ళ ముచ్చట్లు మనకెందుకే? నువ్వు గిట్టనే మాట్లాడినావనుకో నీ దవడలు దగ్గరొత్తుతా, లేని లూటిస్తావేందే?
అయ్యో రామా, ఎందుకంత గరం అవుతాను? తెలితే ఎప్పుడు అవుతలేదు, ఏదో తెలియక అడిగినా.
తెలియనప్పుడు తెలియనట్టు ఉండాలి. మంది ముచ్చట్లు నీకెందుకే? ఉన్నదో లేందో తిని ఇంట్లో వండక. ఏందని లొల్లి, పొద్దున్న నుంచి జొర్రిగా లెక్క ఒకటే వదురు వదురుతాను, రక్తాలు వెళ్తానే చెవులకెళ్ళి.
ఏంది రక్తం వెళ్తుందా? ఏది ఏంది బావా అన్న అబద్ధాలు చెప్తావు?
నీ అవ్వ, నీతో నాకు గోసకే ఉన్నది కానీ బువ్వకూర అన్నవానే పోయి వండుకొని తిందాంపా.
అండలే పామరే.
చెప్పు, ఎందుకంటే సిగ్గుపడతాను? ఏమండాలో చెప్పు.
ఇంట్లో మీనాక మాట్లాడుకోవానే, ఈ రోడ్డు విన్నేనా? దా.
చెప్పంటే
అయ్యో
శంకరన్న ఏం చెప్తున్నావే?
ఆ గడ్డి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి ఆవుకెత్తాను రా.
శంకరన్న ఇంత ఎటకారం కొంచెం ఎక్కువనే అయింది.
మరి లేకపోతేందిరా, ఆవుకు గడ్డయంగా చూసి ఏం చేస్తాను శంకరన్న అని వెటకారంగా అడుగుతావేందిరా?
అయ్యో శంకర, ఎందుకే అంత కోపానికి వస్తున్నావు?
ఇంటికాడ పెళ్ళం పోరు భరించలేకే ఈడికత్తి, మళ్ళా నువ్వు ఈడికచ్చి ఒర్రిస్తానవేందిరా? అయితవే అని కొడుకు దావతాట ఇస్తానవారా?
ఇస్తాననే.
మరి ఎవరినెవరు మోపు చేసినావు?
ఇంకేవలే, తిరుపతి గాడు, మైగాడు, రమేష్ గాడు, నువ్వు, నేను.
చాలా ఇంతమంది. గా రమేష్ గారిని ఎందుకు పిలిచినావురా? ఆడు తాగేది ఒక్క బీరు, ఆ బీరు ఎక్కిన కాడు రచ్చ రచ్చ చేస్తారా, ఆడు ఉండే కాడ ఉండడు, గాన్ని ఎందుకు పిలిచినావురా?
నాకు కూడా పిలిచి ఇష్టం లేదు కానీ రమ్మని చెప్పినా కదా, ఇప్పుడు వద్దంటే మంచిగా ఉండేది కావచ్చే.
అరే ఆ రమేష్ గాడు దావతకి రాకుండా ఒక చిట్టుకున్నది చెప్పు అంటావారా?
ఆడు దావత్ కంటే మూతులు చాపుతాడు, గాడు రాకుంటుంటాడే.
అరే పిసోడా, ఆడు సూర్యాపేట నుంచి వచ్చేటప్పుడు రెండు పుల్ బాటిల్ తేరాను, ఆడికి ఇట్లా వచ్చిందనుకో నా చెవు కోసుకుంటారా, నా చెవు కోసుకుంటారా.
సరే అన్న, అట్లే చెప్తా, మంచి ఐడియా చెప్పినావు.
బావా, ఓ బావా,
అన్నో వదిలేస్తుంది.
ఓరి అవ్వా, అది ఈడికి కూడా వస్తుందారా, ఇప్పుడు ఎడ తప్పించుకోవాలి?
ఏందన్న వదిన గంతగానో భయపడుతున్నావు?
ఓహో నీకు అట్లా అనిపిస్తుందారా, అది ఈడికి వచ్చినాక నువ్వు చూడు.
బావా, ఓ బావా.
గంతగానం ఎందుకు కొడతానవే?
అగో రాము, మంచిదేనా అంతా?
అంత మంచి వదినే.
మీ ఇంటి పక్కన సుజాత పిల్లను గోకినవాట కదా, పంచాయతీ కూడా పెట్టిరట కదా, సెట్ అయిందా మరి?
అన్నో ఏందే ఇది?
ఓసై ఓసై, రాంగ రాంగనే ఆయన బతుకులు అగిరాయి ఎత్తానమేందే, ఆడు బతకన్నాద్దా?
నేను ఉన్న మాట అన్నా, నేనేమైనా లేని మాట్లాడినా?
ఓ అది ఎప్పుడో పెళ్లి కాకముందు పదేళ్ళ కింద జరిగిన ముచ్చట అది ఇప్పుడు మానిపోయిన పుండు గెలుపుతేంది వదినే. అన్న ఏందే ఇది?
అరే దీని పనే పుల్లలు పెట్టే పనిరా, దీంతో నాకు వశం అయితే లేదు, నేను దీంతో ఏగలేనురా.
అయినా అది ఎప్పుడో ముచ్చట, నువ్వెందుకు చెప్పినా వదినకు?
ఏదో మాట విన మాట వచ్చి ఇది గిట్లెత్తెత్తదని నాకేమెరకరా.
అయినా కా ముచ్చట వదినకి ఎందుకు చెప్పినవే? ఇప్పుడు నా పిల్లల్ని తెలితే ఎట్లా?
అరే పొద్దున్న నుంచి సాయంత్రం రాక శాట సేవలు వేసుకొని ఏదన్నా ముచ్చడి చెప్పు ఏదన్నా ముచ్చడి చెప్పంటే నాకేం ముచ్చట గుర్తుకు రాక నీ ముచ్చట గుర్తుకత్తే చెప్పిండ్రా.
ఇప్పుడు ఈ ముచ్చట తీసుకుపోయి నా పెళ్ళని చెప్పినా అనుకో, నా బతికేం కావాలి? కుక్కల్ని పిలుస్తారు కదా.
ఉన్నదే చెప్పిన కదా రాము, ఏమైనా లేనిది చెప్పినా?
ఆ ఉన్నది చెప్తే ఊళ్ళకి నిలగొట్టిరట, ఇంకా లేనిది చెప్తే?
అరే రాము, మా రవలు అట్లా అంటది కానీ నీ పెళ్ళానికి ఏం చెప్ప తీరా, ఏం భయపడకు కదానే.
అన్నో, నువ్వు అందమైన పిల్లలతో సంసారం చేస్తున్నా అనుకుంటున్నావు కదా, కాదు, అంటించిన కొరకాస్తో సంసారం చేస్తున్నావు. ఏదో రోజు ఊళ్ళో నీ మొత్తం ఇజ్జతిని అంటుపెట్టి ఊళ్ళో లేకుండా చేస్తుంది.
ఓ పక్క ఆ భయం కూడా ఉన్నదిరా.
అంత భయం ఉన్నావు నీ గిసోడి ముచ్చట ఎందుకు చెప్తావే?
నేను ఏదో ముచ్చట చెప్పకపోతే ఎవరెవరికో పుల్లలు పెట్టత్తదిరా, ఇది డేంజర్.
ఆ ఇప్పుడు మాత్రం సేఫ్ ఉన్నా అనుకుంటున్నావా? బాంబు పిన్ను వీకి దాని మీద కూర్చున్నావు. వామ్మో, నీకు దూరం ఉండాలి.
అరే
ఏంది బావా రాము గట్లని పోతాడు అంత?
అయ్యో పిసదానా, ఆడేమన్నాడే, మనం ఆదర్శ దంపతులమని రేపు రవీంద్ర భారత్ తీసుకుపోయి హైదరాబాద్లో సన్మానం చేపిస్తారట్నే, బయట బాంబులు వెళ్తా అంటాండు, బయట బాంబులు వెళ్తా అంటాండు. డుబ్బెల్ ఢూమ్.
ఏంది హైదరాబాదా? నేను కూడా అత్తా, నేను కూడా అత్తా.
ఏవతిరా ఇది, దీనికి మెచ్చుకునేది తెలుతలేదు, తిట్టేది తెలుతలేదు.
బావా బావా హైదరాబాద్ రవీంద్ర భారత్కి నేను కూడా అత్తా బావా.
ఓ పిసదానా, నీకు వెటకారానికి మమకారానికి తేడా తెలుస్తలేదానే, ఆడు బూతులు తిట్టిపోతాండే.
ఏంది బూతులు తిట్టిండా? ఏదో ఒకటి చెప్పు.
ఆ సీటు కింద పెట్టుకున్నామన్నా అంటాండు, పెట్టుకున్నామన్నా అంటాండు.
సార్ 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 ఏంటి సార్ అది?
సరే కానీ బువ్వ తిందబ్బా.
సర్ది తెచ్చినవానే?
తెచ్చినా, అక్కడ పెట్టినా.
చెట్టు కిందనా? నీళ్లు తెచ్చినావా?
తెచ్చినా.
పా. ఇలా కూరేదే.
కూరేసుడు మర్చిపోయినా.
నీ అవ్వ, ఇది ఆంతోడు లేచిపోయింది, ఆడు దాంతోడు లేచిపోయిండు, ఇది దీని దగ్గర పోయింది, అది దాని దగ్గర పోయింది అని ముచ్చట్లు పెడతావు. కానీ టిఫిన్లు అన్నం పెట్టుకొస్తావు, కూర మర్చిపోతావానే? టిఫిన్ అందుకొని చంపితే కంత వలగాలే, కంత వలగాలే. మరి మొగడు పొలం కాడ పని చేస్తాడు, ఆయనకి టైంకు బుక్కడంత అన్నం పెడదామన్న తెలివి లేదా అనే? అన్ని మంది ముచ్చట్లు కావాలి.
అన్నం అయితే తెచ్చినా కదా.
తెచ్చినవే తెచ్చినావు, నువ్వు బువ్వదేలే అంటలేను, అట్టి బువ్వ పట్టుకొచ్చినావు కానీ ఇలా కూరేదే. అట్టి బువ్వ ఎవడన్నా తింటాడా చెప్పు?
అయ్యో ఒక్క పూట సర్దుకుంటే ఏమైతుంది?
ఏంది సర్దుకో అన్నా? సర్దుకునుడు అంటే నీకేంటిదో తెలుసానే?
ఏంటిది?
యాటకూర లేదు తోటకూరతోటి తిను అంటే దాన్ని సర్దుకునుడు అంటారు. పెరుగు లేదు మజ్జిగ పోసుకో అంటే దాన్ని సర్దుకునుడు అంటారు. ఇలా ఏం లేనే లేదు, ఎట్లా సర్దుకోవన్నే?
ఏం చెప్పావురా?
ఇది ఎట్లా తినాలి చెప్పు?
ఎట్టునట్టు తిను.
అరే మళ్ళా గట్లనే అంటావు నీ అవ్వని.
శంకరన్న తిన్నావానే?
ఏంటి ఏడ తిన్నరా? నా పెళ్ళం సర్ది పట్టుకొచ్చింది కానీ అలా కూర తేలే.
ఇగో మా బాపుకు సర్ది తెస్తే సల్ల బీరింది, పోసుకొని తింటావానే?
అబ్బా టైంకు దేవుని లెక్క వచ్చినవురా, ఏదైతేంది పోసుకొని తిట్టి.
ఇగో తిను. అవే అన్న, గా బడి దగ్గర మౌనికున్ను గా కొమరయ్య కొడుకు లేచిపోయారట కదా.
ఏంది వై, ఎప్పుడు?
అరే ఎవరెవరితోట పోతే మనకేదిరా, సప్పట ఊకోక మందు జోళ్ళు అన్ని కావాలి నీకు. నువ్వు కూడా దీని లెక్కనే తయారైనావు కదా, ముచ్చట్లకు మూతులు దాపుడు.
అరే మనకెందుకంటావేందే, మనుళ్ళ ముచ్చట్లు మనం మాట్లాడుకోకపోతే ఎవరు మాట్లాడుకుంటారు?
నీ బొందరా, నీ బొంద.
అట్లా చెప్పు మై. అవును మై, ఆ పిల్ల చిన్న పిల్లనేనా? అంత పెద్ద పోరుని ఎట్లా లేపుకపోయింది?
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
అట్లుంటది మనతోని.
మంచిగా అయిందా ఇప్పుడు చెప్పురా. ఇప్పుడు నువ్వు ఇట్లా చెప్పకపోయినావు అనుకో, నీ చెవులు కొరుకుతాయి చూడు.
ఎట్లా చెప్పాలన్నా చెప్పాలని క్వశ్చన్లు అన్న అడుగుతాంది.
ఏం చెప్పవేంది మై, చెప్పు.
శంకరన్న నువ్వు గ్రేటే.
నీకు తెలిసిందారా, అందుకేనే మూసుకొని కూర్చో అంటానా.
ఏం మాట్లాడుకుంటారో నాకు అసలు ఏం అర్థమవుతలేదు.
చెప్పలే చెప్పలే చెప్పలే
ఓ my, ఇంకా కెనాల్ కింద ఉన్న పొలం అంతా మీదేనా?
అవ్వదనే, ఆ పొలం అంతా మాదే.
ఓ my, నువ్వు ఒక్కోనివేనా లేకపోతే నీకు అన్నదమ్ములు కూడా ఉన్నారా?
ఏ నేను ఒక్కనే.
నువ్వు ఒక్కోనివేనా? నీకు తమ్ముడు ఉండనట కదా, ఆ తమ్మునికి ఆస్తి ఏడేయాల్సి వస్తుందా అని చేతబడి చేపించి చంపించినావట కదా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఓ అన్న, వదినకి ఏం చెప్పినవే?
ఓసేయ్, ఎక్కడేం మాట్లాడనో నీకు తెలియదానే?
ఓ అన్న, వదినకి నువ్వేం చెప్పినవే నా గురించి? అంతేదో పిస పిస మాట్లాడుతుంది నీ అవ్వ. ఇంకొక పది నిమిషాలు ఉంటే ప్రపంచ యుద్ధాలు అయ్యేటట్టున్నాయి. చల్ నేను పోతున్నా.
ఓరి వారి, నేనేం చెప్పలేదురా, ఏం మనసులో పెట్టుకోకు.
ఏం మనసులో పెట్టుకోకు.
ఏందే రావాలి, నీ నోటికి అద్దు వార్పు ఉండదా అనే? నోటికి ఎంత మాట వస్తా అంత మాట మాట్లాడతావా? బుద్ధి లేదా అనే మాట్లాడేందుకు? నువ్వు రాను రాను పెద్దగా అయితేనావు చిన్న పిల్లవా? ఓసై, నువ్వేదో అడిగినావు, నేనేదో చెప్పినా, చక్కగా నువ్వు అన్ని అడిగాను నానే.
అంటే నిజంగానే తమ్ము నన్ను చంపలేదా?
నీ అబ్బా, మళ్ళా గట్టనే మాట్లాడతావు.
సరే తీ, అన్నం నేను తర్వాత మాట్లాడుకుందాం.
అన్నం వద్దు నాకు, సున్నం వద్దు నీ అవ్వని.
తినా.
ఈ రాముగాడు ఫోన్ చేస్తాడేంది? చెప్పరా రాము.
హలో శంకరన్న, అర్జెంటుగా నువ్వు నువ్వు వదినే మూట ముళ్ళ జరుపుకొని ఊళ్ళకే వెళ్ళిపోరి.
అరే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందారా? నువ్వేడున్నావు చెప్పు, నేను అత్త.
నువ్వేడునో ఎప్పుడు నేనేస్తా.
పొలం కాడున్నదారా?
వదిన కూడా ఉందా?
అది కూడా ఉన్నది నా పక్కకే.
ఎటు పోకురి, నేనేస్తా.
సరేరా. ఈ రాముగాడు అడావిడిగా మాట్లాడుతుంటే ఏదో అయింది. నువ్వేమలకన్నా లొల్లి పుట్టించి వచ్చినావానే? ఓసే రవలి, మంచిగా నేను పొలం కాడికి వచ్చినాక రెండు పూటలు తిని టీవీ పెట్టుకొని సీరియల్ చూసుకొని నడింట్లో కూర్చోక గీడికి ఎందుకు వచ్చినవే?
నేనేం ఎమ్మడి వారు రాలే, నేనేం లోలి పుట్టియాలే.
వెంబడి ఉండేదాన్ని దేవత అంటారు, వెంటబడేదాన్ని దయ్యం అంటారే. నువ్వు రెండో రకం, లేని పోలు నొల్లులన్నీ నెత్తి మీద పెట్టుకొని సత్తావు. ఎవలెటు పోతా నీకేందే? ఆని ముచ్చట ఈయనకి ఎప్పుడు, ఈయన ముచ్చట ఆనికి ఎప్పుడు అవసరమా? లేనిపోని అని చెప్తావేందే?
నేను లేనిపోయి అన్నీ చెప్పలే, ఉన్నాయే చెప్పినా.
ఏమున్నాయి నీకేమెరక చెప్పు. ప్రపంచం అంతా నిజమనే అబద్ధం సాట్న బతుకుతాందే. అబ్బా నువ్వు బట్టబాయిలు చేసినావనుకో కుంపలన్నీ అంటకపోతాయి.
ఇప్పుడు నేనేం చేసినా?
నాకు తెలిసే నువ్వేమో ఘనకార్యం చేసినట్టున్నావు. ఆ రాముగాడు అత్తగాని తెలియదు. అగో
శంకరన్న శంకరన్న శంకరన్న, నువ్వు నువ్వు వదినే అర్జెంటుగా ఊరు ఇడిచిపెట్టుకోరే.
ఎందుకురా?
సర్పంచ్ చిన్న బిడ్డ బర్లుగా ఎందుకంత నడిపిస్తామని రవాలు చెప్పిందట.
అది అందరికీ తెలుసు కాదురా.
ఆ తెలుసు కావచ్చు, కానీ ఈ ముచ్చట సర్పంచ్ భార్యకే చెప్పిందట రవలి. పాపం వాళ్ళ చిన్న బిడ్డ ఇప్పుడు మందాయిందట, సత్తో బత్తో హాస్పిటల్ ఉన్నది. వాళ్ళ చిన్న బిడ్డ వచ్చిందనుకో మీ పని అవుటు. ఆపనా?
ఇప్పుడు ఎట్లరా నీ అబ్బా, ఇది ఉండే కాడు ఉండదు, ఇప్పుడు ఎట్లున్నదట?
ఇంకా డేంజర్ అంటారు డాక్టర్లు.
నేనేమైనా లేని చెప్పినా? ఉన్నదే చెప్తే
నీ అబ్బని కరెంట్ వచ్చని కరెంటు తీగ ముట్టుకుంటావానే. ఇప్పుడు చూసినావా నీ నోటి దూలు ఏడు రాక తెచ్చిందో. ఆ సర్పంచ్ వచ్చిందనుకో మనల్ని చంపుతాడు. ఏడికన్నా పోదాంపా.
ఏడికి పోదాం?
ఇంకేడికి పోతావు నీ అవ్వ, నీ అవ్వగారింటికి ఎద్దా. అరే రాముగా పోతాను, ఎవరో చెప్పకురా.
సరేరా పో.
Hi friends,
Welcome to Suri T V. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో రోజు కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
బాయ్.